కనిష్క పెన్ డ్రైవ్ని లాకర్లో దాచిపెట్టడంతో ఇక అది తెలుసుకున్న నీలిమ వెంటనే సిద్ధుకి ఫోన్ చేస్తుంది. సిద్ధు, ఆ పెన్ డ్రైవ్ ఎక్కడుందో నాకు తెలిసిపోయింది అని చెప్పి అంటూ ఉంటే, మరి ఇంకెందుకు ఆలస్యం వదిన, వెంటనే ఆ పెన్ డ్రైవ్ తీసుకొని వచ్చేయండి అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. కానీ ఇక్కడ ఒక చిన్న సమస్య వచ్చి పడింది సిద్ధు. నేను ఆ లాకర్ ఓపెన్ చేయడానికి ట్రై చేశాను, కానీ అది ఓపెన్ చేయడం నా వల్ల కావడం లేదు. కనిష్క ఏం పాస్వర్డ్ పెట్టిందో నాకు తెలియడం లేదు, అందుకు నీ హెల్ప్ కావాలి. ఎలాగైనా సరే నువ్వు కనిష్కకు ఫోన్ చేసి ఆ లాకర్ పాస్వర్డ్ తెలుసుకోవాలి అని చెప్పి అంటూ ఉంటే, ఒకవేళ నేను అడిగితే డౌట్ వచ్చేస్తుందేమో వదిన అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. లేదు సిద్ధు, ఈ పని నువ్వు మాత్రమే చేయగలవు. ఒక్కసారి నువ్వు ఆ పాస్వర్డ్ ఏంటో కనుక్కొని నాకు చెప్పినట్లయితే ఖచ్చితంగా నేను ఈ లాకర్ని ఓపెన్ చేసి పెన్ డ్రైవ్ తీసుకొచ్చేస్తాను అని చెప్పి నీలిమ అంటూ ఉంటుంది. సరే వదిన, అలా అయితే ఇప్పుడే నేను కనిష్కకి ఫోన్ చేసి ఆ లాకర్ పాస్వర్డ్ ఏంటో తెలుసుకుంటాను అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. తర్వాత సిద్ధు కనిష్కకు ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇక దాంతో అప్పటి వరకు కనిష్కతో వాళ్ళ ఫ్రెండ్స్ మాట్లాడుతూ ఉండడంతో, ఏయ్ కాసేపు సైలెంట్గా ఉండండి, సిద్ధు ఫోన్ చేస్తున్నాడు అని చెప్పి కనిష్క అంటూ ఉంటుంది. ఇక దాంతో కనిష్క వాళ్ళ ఫ్రెండ్స్, ఏంటే అప్పుడే మమ్మల్ని అందరినీ కూడా సైడ్కి నెట్టేస్తున్నావా? కాసేపట్లో ఇద్దరు భార్యాభర్తలు కాబోతున్నారు. సిద్ధు నీతో ఏం మాట్లాడతాడో ఏంటో, మేము ఇక్కడి నుండి వెళ్ళిపోతాము, నీ కాబోయే భర్తతో నువ్వు ఫ్రీగా మాట్లాడుకో అని చెప్పి కనిష్క వాళ్ళ ఫ్రెండ్స్ అక్కడి నుండి వెళ్ళిపోతారు. కనిష్క సిద్ధుతో మాట్లాడుతూ, సిద్ధు what a surprise, నువ్వు నాకు ఫోన్ చేస్తున్నావా? ప్రతిసారి నేను నీకు ఫోన్ చేయడం తప్ప నువ్వు నాకు ఎప్పుడు కూడా ఫోన్ చేయలేదు. ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది. మరొక గంటలో మన ఇద్దరికి పెళ్లి జరగబోతుంది. నేను చాలా ఎగ్జైటింగ్గా ఉన్నాను అని చెప్పి కనిష్క అంటూ ఉంటుంది. దాంతో సిద్ధు, నాకు కూడా చాలా సంతోషంగా ఉంది కనిష్క, మీ వల్ల మా నాన్నగారు ఎమ్మెల్సీ అవ్వబోతున్నారు. మా నాన్నగారు, మా కుటుంబం వీళ్ళంతా కూడా సంతోషంగా ఉండడం నాకు కూడా చాలా సంతోషాన్ని ఇస్తుంది అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. నిజంగానే సిద్ధులో ఈ మార్పు వచ్చి ఉంటుందా అని చెప్పి కనిష్క ఆలోచిస్తూ, మార్పు రాక ఇంకేం చేస్తాడు, ఆ తులసిని పెళ్లి చేసుకోవడం వల్ల ఎటువంటి ఉపయోగం లేదని, నన్ను పెళ్లి చేసుకుంటే హ్యాపీగా రాజకీయ జీవితం అనుభవించవచ్చని సిద్ధు అనుకున్నాడేమో, అందుకే నాతో ఇలా ప్రేమగా మాట్లాడుతున్నాడు అని చెప్పి కనిష్క అనుకుంటుంది. తర్వాత సిద్ధు కనిష్కతో మాట్లాడుతూ, నీ బర్త్డే ఎప్పుడు కనిష్క అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో కనిష్క, జనవరి ట్వంటీ ఫిఫ్త్ అని చెప్పి అంటూ ఉంటుంది. ఓ అవునా, సరే అని చెప్పి సిద్ధు అంటాడు. ఏంటి సిద్ధు సడన్గా నా డేట్ ఆఫ్ బర్త్ ఎందుకు గుర్తొచ్చిందని చెప్పి అంటూ ఉంటే, ఏం లేదు, కాసేపట్లో మనం ఇద్దరం భార్య భర్తలం అయిపోతున్నాం కదా, అందుకే నా ఫోన్కి పాస్వర్డ్ని చేంజ్ చేస్తున్నాను, నీ బర్త్డేని నా ఫోన్ పాస్వర్డ్గా పెట్టుకోబోతున్నాను అని చెప్పి సిద్ధు అనగానే కనిష్క సిద్ధు మాటలు నమ్మేసి ఎంతగానో ఆనందపడిపోతూ, నువ్వు చెప్పేది నిజమా సిద్ధు, నాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది అని చెప్పి కనిష్క అంటూ ఉంటే, కేవలం ఒక ఫోన్ మాత్రమే కాదు, నా రూమ్లో ఉన్న లాకర్కి కూడా నీ బర్త్డేనే పాస్వర్డ్గా సెట్ చేయబోతున్నాను అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. దాంతో కనిష్క, సిద్ధు నువ్వు ఆ పని ఇప్పుడు చేస్తున్నావు, నేను ఎప్పుడో చేశాను తెలుసా, నా ఫోన్ పాస్వర్డ్ నా లాకర్ పాస్వర్డ్ రెండు కూడా ఒకటే, నీ డేట్ ఆఫ్ బర్త్డే అని చెప్పి ఆగస్ట్ ట్వంటీ ఫస్ట్ అని చెప్పి కనిష్క అనగానే ఇకప్పుడు సిద్ధు అంటే locker password zero eight two one అని చెప్పి వెంటనే నీలిమకి ఫోన్ చేయడం కోసం అని చెప్పి, సరే కనిష్క, ఎలాగో గంటలో మన పెళ్ళి అయిపోతుంది, మండపం దగ్గర నీ కోసం ఎదురు చూస్తూ ఉంటాను అని చెప్పి సిద్ధు స్వీట్గా మాట్లాడుతూ కనిష్కని బుట్టలో పడేస్తాడు. దాంతో సిద్ధు మాటలు నమ్మేసిన కనిష్క, సిద్ధులో ఇంత త్వరగా మార్పు వస్తుందని నేను అస్సలు అనుకోలేదు, నాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది అని చెప్పి కనిష్క హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటే సిద్ధు వెంటనే నీలిమకి ఫోన్ చేస్తాడు. వదిన password zero eight two one అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో నీలిమ ఆ పాస్వర్డ్ని ట్రై చేసి చూసేసరికి సూపర్ సిద్ధు ఓపెన్ అయిపోయింది. అసలు ఇంత షార్ప్గా నువ్వు లాకర్ పాస్వర్డ్ ఎలా తెలుసుకున్నావని చెప్పి ఆనందపడిపోతూ ఆ పెన్ డ్రైవ్ తీసుకొని ఇప్పుడే ఈ పెన్ డ్రైవ్ తీసుకొని వస్తున్నాను సిద్ధు అని చెప్పి నీలిమ సిద్ధు దగ్గరికి వస్తూ ఉంటుంది. మరోపక్క తులసి జాను ఇద్దరూ కలిసి అమ్మవారి గుడికి వెళ్తారు. ఇక అక్కడ తులసి మెడలో తాళి కట్టింది ఎవరో ఏదైనా సాక్ష్యం దొరుకుతుందేమోనని చెప్పి అక్కడున్న సీసీటీవీ ఫుటేజ్ ఆపరేటర్ని కలుస్తారు. ఆ రోజు గోదాదేవి కళ్యాణం ఆగిపోయింది కదా, ఇక్కడున్న సీసీటీవీ ఫుటేజ్ని ఒకసారి చూపిస్తారా అని చెప్పి జాను అడుగుతుంది. దాంతో అక్కడున్న ఆపరేటర్ సీసీటీవీ ఫుటేజ్ని చూపించడంతో అందులో ప్రతిదీ రికార్డ్ అవుతుంది. కానీ తులసి మెడలో సిద్ధు తాళి కట్టడం, సిద్ధు తాళిబొట్టుని కొట్టేయడం ఇదంతా కూడా రికార్డ్ అవ్వదు. ఇక దాంతో ఆ వీడియో క్లిప్పింగ్ మిస్ అవ్వడంతో వాళ్ళకి ఎటువంటి ఆధారాలు దొరక్కపోవడంతో తిరిగి ఇంటికి వచ్చేస్తారు. గుడికి వెళ్ళినా కూడా ఎటువంటి ఆధారాలు దొరకలేదని చెప్పి జాను తులసి ఇంట్లో వాళ్ళకి చెప్పడంతో అప్పుడు లక్ష్మి ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. బామ్మ కూడా బాధపడుతూ ఉంటే, బామ్మ ఇప్పుడు ఏమైపోయిందని అంతలా ఏడుస్తున్నావు, ఈ రోజు కాకపోతే రేపైనా అక్క మెడలో తాళి కట్టింది ఎవరో తెలుస్తుంది కదా అని చెప్పి జాను అంటూ ఉంటుంది. ఇక్కడ అంత టైం లేదు, తులసి సాయంత్రం వరకు అతనెవరో తీసుకురాలేకపోతే నరేష్ని పెళ్లి చేసుకుంటానని మాటిచ్చింది కాబట్టి మాటిచ్చిన ప్రకారం తులసి ఖచ్చితంగా నరేష్ని పెళ్లి చేసుకుని తీరాల్సిందే. త్వరగా అందరూ రెడీ అయ్యండి, తులసిని కూడా రెడీ చేయండి అని చెప్పి సంతోష్ అంటూ ఉంటాడు. ఇక గుడిలో నరేష్ తులసిల పెళ్లికి అన్ని ఏర్పాట్లు కూడా చేస్తూ ఉంటారు. తులసిని పెళ్లి కూతుర్ని కూడా చేస్తారు. లక్ష్మి, శ్రీనివాస్ ఇద్దరు కూడా తులసి జీవితం గురించి బాధపడుతూ సంతోష్కి అడ్డు చెప్పలేక అలా చూస్తుండిపోతారు. తులసి కూడా ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. జాను, ఈ పెళ్లి చేసుకోవడం నాకు అస్సలు ఇష్టం లేదు జాను. అతనెవరో తెలియకపోయినా కూడా నా మెడలో పడింది తాలే, నాకు జరిగింది పెళ్ళే అని చెప్పి తులసి ఎంతగానో బాధపడిపోతూ ఉండగా ఇకప్పుడు జాను, అక్క నువ్వేం బాధపడకు, నేను ఏదో ఒకటి చేస్తాను అని చెప్పి ఆఫీస్కి వెళ్ళిన జైకి జాను ఫోన్ చేస్తుంది. ఏమండి, ఇక్కడ అక్కకు బలవంతంగా సంతోష్ అన్నయ్య నరేష్తో పెళ్లి చేసేస్తున్నాడు. ఏం చేయాలో నాకేం అర్థం కావట్లేదు. నేను ఎంత చెప్పినా కూడా అన్నయ్య వినడం లేదు, అమ్మ నాన్న మాట కూడా వినడం లేదు. ఎలాగైనా సరే అక్క మెడలో తాళి కట్టిన అతన్ని మీరే వెతికి పట్టుకొని తీసుకొని రావాలండి, ప్లీజ్ అండి. అక్క బాధని నేను చూడలేకపోతున్నాను. ఈ పెళ్లి జరిగితే అక్క జీవితాంతం బాధపడుతుంది. అక్కను చూస్తూ నేను కూడా సంతోషంగా ఉండలేను అని చెప్పి జాను అనడంతో ఇకప్పుడు జై, నా జాను తులసి గారి గురించి బాధపడుతుంది. తను బాధపడితే నేను కూడా తట్టుకోలేను. ఎలాగైనా సరే ఆ సిద్ధుగాడిని కన్విన్స్ చేసి మండపానికి తీసుకొని రావాలి అని చెప్పి, నువ్వేం కంగారు పడకు జాను, నేను ప్రయత్నిస్తాను అని చెప్పి జై వెంటనే సిద్ధుకి ఫోన్ చేస్తాడు. బ్రో, నేను చాలా టెన్షన్లో ఉన్నాను, ప్లీజ్ ఫోన్ పెట్టే అని సిద్ధు అంటూ ఉంటాడు. దాంతో జై, ఒక్క నిమిషం ఆగు సిద్ధు, ఇప్పుడు కనుక నువ్వు ఫోన్ పెట్టేస్తే అక్కడ తులసి జీవితం నాశనం అయిపోతుంది. నువ్వు తులసి మెడలో తాళి కట్టావన్న నిజం నాకు తెలుసు. నువ్విప్పుడు అరగంటలో గుడికి రాకపోతే తులసి గారి జీవితం నాశనం అయిపోతుంది. తులసి అన్నయ్య సంతోష్ బలవంతంగా తులసి గారిని నరేష్కిచ్చి పెళ్లి చేస్తున్నాడు అని చెప్పడంతో, ఏంటి తులసికి గుడిలో పెళ్లి జరగబోతుందా? తులసి నా భార్య, నా భార్య అయినా తులసి మెడలో ఆ విధవ తాళి అలా ఎలా కడతాడో? ఇప్పుడే నేను గుడికి వస్తున్నాను, తులసికి నాకు పెళ్లి జరిగిపోయినట్టుగా సాక్ష్యం అందరికీ చూపిస్తాను అని చెప్పి సిద్ధు అనడంతో, సరే బ్రో నేను కూడా గుడికి వస్తున్నాను అని చెప్పి వెంటనే జై కూడా బయలుదేరి గుడికి వస్తూ ఉంటాడు. ఇక తులసి పీటల మీద కూర్చొని ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు నరేష్, పంతులు గారు త్వరగా మంత్రాలు చదవండి, తాళి కట్టించేసేయండి అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక అప్పుడే నరేష్ తులసి మెడలో తాళి కట్టబోతూ ఉండగా సిద్ధు, జై వీళ్ళిద్దరూ కూడా అక్కడికి ఎంట్రీ ఇస్తారు. సిద్ధు వదిన నీలిమ కూడా పెన్డ్రైవ్తో అక్కడికి వస్తుంది. ఆగండి, ఈ పెళ్లి జరగడానికి వీల్లేదు అని అంటూ ఉంటే, నా చెల్లెలి పెళ్ళి ఆపడానికి నువ్వెవడివిరా, అసలు నీకు ఈ పెళ్లికి ఏంటి సంబంధం అని అంటూ ఉంటే సంబంధం ఉందని సిద్ధు అంటాడు. ఏంటో సంబంధం అని సంతోష్ అనగానే తులసి నేను తాళి కట్టిన నా భార్య, నేనుండగా నా భార్యకు మరొక పెళ్ళి ఎలా చేస్తారని చెప్పి అంటూ ఉంటే, ఏంట్రా పిచ్చి పిచ్చిగా వాగుతున్నావు, నా చెల్లెలి మెడలో నువ్వు తాళి కట్టడం ఏంటి, కావాలనే అబద్ధం చెప్తున్నావు కదా అని సంతోష్ అంటాడు. అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకు లేదు, కావాలంటే మీరంతా కూడా ఈ సాక్ష్యం చూడండి, తులసి మెడలో ఆ రోజు గుడిలో తాళి కట్టింది నేనే అని చెప్పి సిద్ధు ఆ సీసీటీవీ ఫుటేజ్ని అందరికీ చూపించడంతో అప్పుడు అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక తులసి లేచి నిలబడి కోపంగా సిద్ధు వైపు చూస్తూ ఉంటుంది. తమ్ముడు, నువ్వు చెప్పేది నిజమా? నా కూతుర్ని పెళ్లి చేసుకుంది నువ్వా? ఎందుకు ఇలా చేసావని లక్ష్మి ప్రశ్నిస్తూ ఉంటే అప్పుడు సిద్ధు, అక్క వీడొక పెద్ద ఫ్రాడ్ అక్క, వీడికి ఇంతకు ముందే రెండు మూడు పెళ్ళిళ్ళు అయ్యాయి, పెళ్ళిళ్ళు అయిన తర్వాత ఆ అమ్మాయిని దుబాయ్కి అమ్మేశాడు, వీడి మీద నాలుగైదు పోలీస్ కేసులు కూడా ఉన్నాయి, వీడిని పెళ్లి చేసుకుంటే తులసి జీవితం సర్వనాశనం అయిపోతుంది, తులసికి మాట ఎంత చెప్పినా కూడా తను వినిపించుకోలేదు, అందుకే ఎలాగైనా సరే తన జీవితాన్ని కాపాడడం కోసమే నేను ఇలా చేశానని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. ఇక దాంతో నరేష్ వీడాన్ని పచ్చి అబద్ధాలు చెబుతున్నాడు, కావాలంటే పెళ్ళైపోయిన తర్వాత నా గురించి ఎంక్వైరీ చేసుకోండి అని చెప్పి తులసి మెడలో బలవంతంగా నరేష్ మూడు ముళ్ళు వేయబోతూ ఉంటే అప్పుడు నరేష్ని సిద్ధు చితక్ కొడుతూ, రేయ్ ఎంత ధైర్యం నీకు, తులసి నా భార్య అని సాక్ష్యం చూపించిన తర్వాత కూడా తన మెడలో తాళి కడతావా అంటూ నరేష్ని చితక్ కొట్టడంతో నరేష్ అక్కడి నుండి పారిపోతాడు. ఆ తర్వాత సిద్ధు తులసికి క్షమాపణలు చెప్తూ, నన్ను క్షమించు తులసి, నువ్వు నిద్రపోతూ ఉండగా నీకే తెలియకుండా తాళి కట్టడం తప్పే, కానీ తప్పనిసరి పరిస్థితుల్లో చేశాను అని సిద్ధు అంటూ ఉండగా తులసి ఒక్కసారిగా సిద్ధు చెంప పగలగొడుతుంది. నీ వల్ల నేను ఎంత మానసిక క్షోభకు గురయ్యానో తెలుసా? నా మెడలో ఉన్న ఈ తాళిని ఎవరికీ చూపించలేక, ఎవరితోనూ ఈ విషయం చెప్పలేక నాలో నేను నరకం అనుభవించాను అని చెప్పి తులసి ఏడుస్తూ ఉంటే అప్పుడు లక్ష్మి తులసికి నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తూ, అమ్మ తులసి, జరిగిందేదో జరిగిపోయింది, ఎలా జరిగినా కూడా మీ ఇద్దరికి జరిగింది పెళ్ళే, మీ ఇద్దరికి దైవ సమక్షంలో పెళ్లి జరిగిపోయింది కాబట్టి ఇప్పుడు ఇదే దేవుడి గుడిలో మీరిద్దరూ దండలు మార్చుకోండి, అప్పుడు మేం కూడా మీ పెళ్లి చూసినట్టు అవుతుంది అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక సంతోష్ అడ్డుపడుతూ ఉంటే అప్పుడు లక్ష్మి సంతోష్ చెంప పగలగొట్టి, సంతోష్ చూడటం ఇష్టం లేకపోతే నువ్వు బయటకు నడు, ఎవరు అవునన్నా కాదన్నా సిద్ధు తులసి ఇద్దరు కూడా భార్యాభర్తలు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.